తిని అన్నం తిను, వస్తుంది తినిగా. రోజు స్కూల్ నుంచి రాగానే సాయంత్రం freshup కావాలి. రాగానే ఫస్ట్ షూలు ఇప్పాలా, తర్వాత సాక్స్లు ఇప్పేయాలా, యూనిఫామ్ ఇప్పేయాలా, యూనిఫామ్ తీసేయాలా. తీసేసి మంచిగా freshup కావాలి, సరేనా? మంచిగా సబ్బుతోటి మొహం కట్టుకో, కాళ్ళు చేతులు, ఎందుకంటే నువ్వు స్కూల్లో ఆడతావు కదా, ఇంత చేయాలంటే డస్ట్ డస్ట్ అయిపోతాయి అన్నట్టు, ఓకేనా? మంచిగా freshup అయ్యి మళ్ళీ కొంచెం తినాలా, తినేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోవాలా, మళ్ళీ చదువుకోవాలంటే పొద్దున్నుంచి నీకు స్కూల్లో చెప్తారు కదా ఏమేం చెప్పారు ఏం కథ అని, అవన్నీ చదువుకోవాలి. హోంవర్క్, క్లాస్ వర్క్, ఇంటికేమైనా ఇస్తారు కదా, అవన్నీ మళ్ళీ రీడింగ్ చేసుకోవాలి.
డాడీ, మన బుక్ లేదా? బుక్ లేదు మళ్ళా
అవే బుక్కులు మొత్తం నీకు సంవత్సరానికి అవి అయిపోతే మళ్ళీ తీసుకోవాలి, అవే రాయాలి, మొత్తం అందులోనే ఉంటాయి.
అయిపోతే.
అవి అయిపోవు, ఏడా పెన్సిల్ తోటే కదా రాసేది, మొత్తం రాయాలా. గుడ్ బాయ్, అట్లా తినాలి మంచిగా రాగానే. ఏం కూర డాడీ? ఏం కూర అది?
అప్పు.
పాలకూర పప్పా? మంచిగా తినాలి. పప్పే మంచిగా ఉంటుందా? పప్పు తినాలి మంచిగా, ఆ పాలు తాగాల, టీ చాయ్. చికెన్ మొన్న సండే తెచ్చినా కదా డాడీ, తిన్నావు కదా, మళ్ళీ సండే తెచ్చుకుందాం. ఫిష్ తెచ్చుకుందాం ఈసారి, చికెన్ ఎందుకు నాన్న? ఫిష్ మంచిగా ఉంటుంది నాని, మినరల్స్ ఉంటాయి మంచిగా. చికెన్ ఊకే తినొద్దు, మంచిది కాదు. ఫిష్ తిందాం ఈసారి, ఫిష్ తెచ్చుకుందాం మనం.
చికెన్ తింటే రోగాలు వస్తాయి.
అవును మరి తినొద్దు, చేపలు తినాలి, బాగుంటుంది.
చేపలైనా మంచిగా ఉంటుంది.
ఇక్కడ నుంచి మనం చేపలే తిందాం.
డాడీ, చిన్న లడ్డు.
పెద్ద చేప తీసుకురానా?
చిన్న పెంచుడు.
మనకు లేదు కదా డాడీ, అక్వేరియం ఉంటే పెంచుకోవచ్చు.
పెంచడం.
అక్వేరియం ఉంటే పెంచుకోవచ్చు, అక్వేరియం లేదు కాబట్టి మనం తర్వాత పెంచుకోవాలి. మనం అప్పుడే తీసుకుని అక్కడ వేసి రాలే చిన్నవి తెచ్చుకుంటే మరి ఇక్కడ అవి ఇక్కడ బతకలేవు కదా. అక్వేరియంలో అయితే food వేస్తాం, దానికి ఎయిర్ కావాలి, గాలి. మన ఇక్కడ బతకదు కాబట్టి అట్లా మంచిగా రాగానే రోజు freshup అయ్యి అట్లా అన్నం తినాలి. తిని చిన్న చేపలు ఏం తింటాయి నాన్న? నాచు తింటాయి అవి.
పెద్ద పెద్ద
చిన్న చేపలు పెద్ద చేపలు అప్పుడు కొన్ని కొన్ని తింటాయి, కొన్ని కొన్ని తినాయి అట్లా.
పెద్ద పిల్లలు తింటే లంజాలు అవి మంచి కావు.
తింటాయి. అదే మరి అట్లా అన్నట్టు మంచిది కావు. సరే తిను.
ఇదే మంచి కావు.
పెద్దది మంచిది కావు, నువ్వు తిను.
స్పూన్ ఉంది కదా, స్పూన్ తోటి తినాలి మంచిగా. అనుకో దగ్గర కనుక అన్నం అంతా సైడ్లకు ఉన్నది అంతా మధ్యలో కనుక్కొని తినాలి. ఆ సైడ్కి ఇటు సైడ్కి ఉన్నది కదా, స్పూన్ తోటే అనుకోవాలా.
చాలు.
చాలా తినాలి ఆయనతో మొత్తం. ఇంకా తినలేవు నువ్వు, మొత్తం తినాలి, మొత్తం తినాలి నాన్న. ఆయనతో తిను, కొంచెం ఉంది కదా, తినవా? చాలు తీగ నీళ్ళు ఎంతగానో తాగుతావు.